కాలేజ్ లో అందరూ నిన్ను తెగ పొగిడేస్తున్నారు ఏ ఆ చూడ ఆ చూస్తున్న స్టూడెంట్స్ అందరూ నిన్ను ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలనుకుంటున్నారు ఓకే ప్రిన్సిపల్స్ లెక్చరర్స్ కాలేజీని మార్చేశావని నిన్న ఒక హీరోలా చూస్తున్నారు ఈ కాలేజ్ లో ప్రతి ఒక్కరికి నువ్వు అంటే ప్రత్యేకమైన అభిమానం అందరూ నీలాగా సింపుల్ గా ఉండాలని కోరుకుంటున్నారు తెలుసా అంజలి అక్కడ కాలేజ్ కి టైం అవుతుంటే ఇది చెప్పడానికి ఇక్కడ తీసుకొచ్చాం అంటే యాక్చువల్లీ నేను ఇక్కడికి ఎందుకు పిలిచానంటే అది ఏందో చదువు ఐ లవ్ యు చదు ఐ లవ్ యు చదువు అంజలి నీకెవరు మర్చిపోయిందా నువ్వు నన్ను ప్రేమించాడు ఏంటి అది కాదు అది చూడు నువ్వు నాతో సరదాగా ఉన్నావని నేను నీతో సరదాగా ఉన్నాను అంతే ప్లీజ్

నాకు నా చదువు ముఖ్యం నాకు నువ్వు ముఖ్యం ఇదంతా జరిగే పని కాదు అదంతే అది అనుకు తట్టుకోలేను నువ్వు కాదన్నా నేను ప్రేమిస్తూనే ఉంటాను జీవితంలో ప్రేమ పరిస్థితి కూడా ఇంతే అంజలి నన్ను ప్రేమిస్తే నీ ప్రేమ కూడా ఇలాగే చెరిగిపోతుంది రాదంట రాదో కాలేజ్ తిట్టి పంపించింది హాయ్ ఓ కోపమా జ్వరం వస్తే తగ్గడానికి టాబ్లెట్ ఉంది తలనొప్పి వస్తే తగ్గడానికి టాబ్లెట్ ఉంది కోపం వస్తే తగ్గడానికి టాబ్లెట్ ఉంటే ఎంత బాగుండో కదా ఏ హాయ్ డార్లింగ్ ఇక్కడున్నావా పుడితే నీలా పుట్టాలి ఎం ఎంచక్క నీకు ఏడుపు ఉండదు నవ్వుండదు నీకొక చెత్తనే అనగనగా ఒక ఊళ్ళో ఒక అమ్మాయి ఉందటూ అలా బొమ్మలా కూర్చుంటే ఎలా చిన్నప్పుడు బొమ్మ కొనిపెట్టలేదని చెప్పి అన్నం తినడం స్కూల్కి వెళ్ళడం మానేసిందట చిన్నతనం కదా పెద్దయ్యాక ప్రేమించిన కుర్రాడు కాదన్నాడని చెప్పి అన్నం తినడం కాలేజ్కి వెళ్ళడం కాదు లాయర్ అవ్వాల్సిన వాడిని లవర్ అవ్వమంటాం న్యాయవా ఆ అబ్బాయి పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవాలి కదా పట్టాల మీద నడిచే రైలు బండిని రోడ్ ఎక్కమంటే ఎక్కుతుందా ఏంటలా తలదించుకున్నా ఎత్తు నీకు విషయం తెలుసా బాగా చదువుకోవాలనుకునే వాళ్ళు లవ్ లో పడితే లోయలో పడినట్టే అటు లవ్ ఫెయిల్ అవుతుంది ఇటు లైఫ్ ఫెయిల్ అవుతుంది ఆ అబ్బాయికేమో ఏమో ఫెయిల్ అవ్వాలని లేదు ఆ అమ్మాయి ఫెయిల్ అవ్వాలని కోరుకుంటుందా ఆ అమ్మాయి కాలేజ్ మానేస్తే తన గురించే మానేసిందని ఆ అబ్బాయి కూడా కాలేజీకి రావటం మానేస్తాడు దాంతో లాయర్ అవ్వాల్సిన ఆంబిషన్ కాస్త స్మాష్ అయిపోతుంది ఆ అబ్బాయి కెరీర్ పాడవకుండా ఉండాలంటే

మూడు నెలలు ఏమైపోయావు భయ్యా నువ్వు కనిపించబోయేసరికి మేము ఎలా అయిపోయినా తెలుసా భయ్యా నువ్వు లేక మా మనసు మనసులో లేనట్టు ఉంది భయ్యా మాకేదోలా ఉంది మీకే అలా ఉంటే తనకెలా ఉంటుంది ఎవరికి నా హృదయానికి హృదయానికి నా డ్రీమ్ ఎక్కడ ఎక్కడా వెతో ఎదురు చూస్తుంటే మూడు నెలల తర్వాత నువ్వు కనిపించేసరికి అమాంతం వచ్చి వాటేసుకుంటుంది నన్ను ఇంకా చూడలేదు చూసిందంటే పరిగెత్తుకుంటూ వచ్చి అమాంతం నా గుండెల మీద వాలిపోతుంది నేను కాలేజీకి రాకపోతే నీకు చాలా కోపం వస్తుందని నాకు తెలుసు నువ్వు రాకపోతే నాకు కోపం నాకు తెలుసు నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు అని కోపాన్ని ఈ మూడు నెలలు నీ క్షణం ఒక నిమిషంగా నిమిషం ఒక గంటగా గడిచిందని నాకు తెలుసు నేను లేకుండా నువ్వు ఇంతకాలం పడ్డ విరహబాధని ఓ మర్చిపో ఒట్టేసి చెప్తున్నాను ఇంకెప్పుడు నేను వదిలి వెళ్ళను నేను చేసిన దానికి లెంపలు వేసుకుంటున్నానే కావాలి గుంజలు కూడా తీస్తాను ఇస్ దిస్ నీకేమైనా మతిపోయిందా నేను నిన్ను ప్రేమించడం ఏంటి అంజలి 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 నువ్వు నిజంగా నన్ను ప్రేమించకపోతే కాలేజీలో నేను చేసిన మంచి పనులకు నన్ను ఎందుకు మెచ్చుకున్నా ఇదిగో క్యాంపస్ లో బ్లడ్ క్యాంప్ అరేంజ్ చేసిన రోజున నా చేయి చేపట్టుకున్నావు అంటే నన్ను ప్రేమించలేదా దానికి దీనికి సంబంధం ఏంటి అలా ఎవరు చేసినా మెచ్చుకుంటాను ఓకే ఓకే ఐమ్ సారీ అంజలి అంజలి ఆ అది కాదు అంజలి నువ్వు ప్రేమించకపోతే ప్రేమించుకుని ఆ టెస్ట్ ఇప్పటి నుంచేనే ప్రేమించు నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అంజలి ఐ యూ అంజలి ఐ లవ్ లవ్ ఐ ఐ య్యం నువ్వు ఇంకా మంచివాడు అనుకున్నాను ఏమిటి భయ్యా ఇది దీని ప్రేమలో పడ నువ్వు ఇలా తయారైంది అసలు ఏమనుకుంటుంది భయ్యా ఇలాంటి వాడు ఏ కాల్చిన ఉంటాడా నువ్వు ప్రేమిస్తానంటే కొండ మీద పోతేనే దిగొస్తుంది అలాంటిది నిన్ను ప్రేమించకపోగా పది మందిలో ఎంత అవమానిస్తుందా నీ మొహానికి అర్హత లేదంటుందా నిన్ను కొడుతుందా అసలు మన పయ్యాన్ని అప్తాలో కాలం చేసుకుందంటే ఎంత అవమానండి ఫోన్ చేసి యాసిడ్ బాటిల్ తీసుకురామంట